దగ్గర విజయ్ కుమార్ గారు, మనతో సింగలూరు వెంకటేష్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా సుప్రీంకోర్టు అడ్వకేట్. సింగలూరు వెంకటేష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు. Prime9 వీక్షకులకి అలాగే ప్యానెల్లో ఉన్న సోదరులకు కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి.
సో మొత్తానికి వైకాపా అధినేత రాజకీయ భవిష్యత్ అనేది ప్రశ్నార్థకంగా మారింది.
చెప్పండి బ్రహ్మనాయుడు.
మరి ఆయన చట్టసభకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. అయితే అసెంబ్లీకి వెళ్ళే ఆలోచన లేనట్టు తెలుస్తూ ఉంది. సో పార్లమెంటుకి వెళ్తారు అనేటువంటి చర్చ మొదలైంది. దానికి సంబంధించి ఇంతవరకు వైకాపా నుంచి ఎవ్వరూ కూడా బయటకు వచ్చి ఇది తప్పు లేదా ఇది కరెక్టు, ఆయన అసెంబ్లీకి వస్తారు లేదా ఆయన అసెంబ్లీకి రారు అని ఎవరు కూడా దీని మీద స్పందించేటువంటి పరిస్థితుల్లో లేరు. చీమ చిటుక్కుమన్న వెంటనే స్పందించేటువంటి వైకాపా పార్టీ కానీ ఆ పార్టీ యంత్రాంగం కానీ ఇంత పెద్ద ఇష్యూ, ఒక సాక్షాత్ ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి మరి ఈ ఇష్యూ మీద మాట్లాడినప్పటికీ కూడా కనీసం స్పందించే పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదంటే ఏం జరుగుతోంది పార్టీలో అని అనుకోవాలి వెంకటేష్ గారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగానే ఉందండి. వాళ్ళు ప్రజలకి ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తానన్నటువంటి హామీలు కానివ్వండి, అలాగే సంపద సృష్టిస్తామని చెప్పేసి అని గత నెలలో 10,000 కోట్లు అప్పు తీసుకొచ్చినటువంటి విధానాన్ని కానివ్వండి, అలాగే ప్రభుత్వం ఆల్రెడీ ఉచిత ఇసుక అలాగే అని చెప్పేసి అని ఒక హామీ ఇచ్చి ఆ హామీని రేట్లు తగ్గించి మేము గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు తక్కువ ధరకే ఇసుకిస్తున్నాము అనేటువంటి ఒక వ్యవహారాన్ని కూడా అటు సోషల్ మీడియాలో కానీ వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ చాలా ర్యాపిడ్ స్పీడ్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు చేయాల్సినటువంటి కార్యక్రమాలను వాళ్ళు చేసుకుంటున్నారు. రెండో విషయానికి వచ్చినట్లయితే ఏదైతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు, ఆయన ఏదో ఆయనకి సంబంధించినటువంటి ఒక ప్రెడిక్షన్ ని ఆయన చెప్పడం జరిగింది. దాన్ని ఖండించాల్సినటువంటి విషయం ఏముంది అసలు? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఆయన వచ్చినప్పుడు ఉండకుండా ఈయన ఎంపీగా వెళ్తాడు, మాకు ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పేసి అని చెప్పాడు. క్రెడిబిలిటీ లేని ఇటువంటి న్యూస్ల్ని గాలిపోగు చేసి గోల చేసుకుని, లేకపోతే వాళ్ళేదో మన మీద పోసారు కాబట్టి మనం దాన్ని తుడుచుకునే ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని నేనైతే అనుకోవట్లేదు. దీనికన్నా ఇంకా చాలా సీరియస్ ఇష్యూ.
వెంకటేష్ గారు, ఎవరో దారిని పోయే దానయ్యలో మాట్లాడే మాటలు కాదు. సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆంధ్రప్రదేశ్ వచ్చి వైఎస్ఆర్ జయంతికి హాజరయ్యి కడప పార్లమెంటు స్థానానికి ఉప ఎన్నికలు జరుగుతాయి అనేటువంటి వార్త నేను విన్నాను సోషల్ మీడియాలో. అదే కనుక నిజమైతే ఖచ్చితంగా నేను కడప పార్లమెంట్లోని ప్రతి గ్రామం తిరుగుతాను, షర్మిలా గారిని గెలిపిస్తానని చెప్పేసి మాట్లాడిన తర్వాత కూడా స్పందించలేదంటే ఇంకా దానికి అర్థం లేదు. ఇంకా ఇప్పుడు ఎవరో మీరు లేకపోతే ఇంకొకరు సాధారణమైనటువంటి ఒక పార్టీ ప్రతినిధులు మాట్లాడిన మాట కాదు అది.
రేవంత్ రెడ్డి గారి యొక్క
ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడారు, స్వయాన వారి జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారి జయంతి ఉత్సవాల్లో మాట్లాడారు.
అలా కాదు బ్రహ్మనాయుడు గారు,
వాళ్ళ నాన్నగారి అనుచరులు అన్యాయాలను పక్కన పెట్టుకుని మాట్లాడారు, వాళ్ళ సోదరుడు పక్కన పెట్టుకుని మాట్లాడినటువంటి మాటలు ఇవి.
ఏమైనా
ఇవి ఎలా కొట్టి పారేస్తారు ఈ మాటలు?
బ్రహ్మనాయుడు గారు
ఇదే అంశము వేరే పార్టీల మధ్య జరిగితే ఈ పార్టీకి వారు కానీ వారికి సంబంధించిన మీడియా కానీ ఎంత ఇదిగా మాట్లాడేది?
రేవంత్ రెడ్డిని వదిలితే 100 చెప్తాడు, రేవంత్ రెడ్డిని వదిలితే 100 చెప్తాడు. రేవంత్ రెడ్డి మాటలకి క్రెడిబిలిటీ ఎక్కడుందండి? రేవంత్ రెడ్డి చెప్పాల్సింది ఏంటంటే 50 లక్షలు నేనివ్వలేదు, నాకే 50 లక్షలు ఇవ్వబోయాడు అని చెప్పేసి అని చెప్పినట్లయితే కాస్త నమ్మే విధంగా ఉండేది. అలాగే ప్యానెల్లో ఉన్న మిగతా పార్టీ ప్రతినిధులు కానివ్వండి, మీరు కానీ చెబితే ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు గురించి 24 గంటలు అవిశ్రాంతంగా శ్రమిస్తారు కాబట్టి మీరు చెబితే అది ఆథెంటికేషన్ గా ఉంటది. రేవంత్ రెడ్డి మాటలకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి సంబంధం ఏంటండి? ఆయన ఏదో కలగని మన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ నుంచి రావట్లేదు, లేదా లోక్సభకు వెళ్ళబోతున్నాడు, మరొకటి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అమెరికా వెళ్ళబోతున్నాడు అని ఏదో ఆ గాలి వార్తలని చెప్తే ఆ మాటలకి క్రెడిబిలిటీ, దాని మీద టీవీ డిబేట్లు, మళ్ళీ దాని మీద వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఖండించలేదనేటువంటి ఒక అపవాదులు, ఇవన్నీ అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారి మాటలకి ఈ రాష్ట్ర రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు. ఆయనతో ఏదో ఆయన ఒక పప్పెట్ లాంటి వాడు, ఆయనకి ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడమంటే ఈ రాష్ట్ర స్థితిగతుల గురించి అది మాట్లాడతాడు, అంతేగాని ఆయన చెప్పింది ఆథెంటికేషన్. ఇప్పుడు ఆయనకి తిరుమలలో వాటా కావాలి, మచిలీపట్నం పోర్టులో వాటా కావాలి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కరెంటు సంబంధించి ఆయనకు వాటాలు కావాలి, అలాగే హైదరాబాద్లో ఆయన వాటా ఇవ్వడు, ఇవన్నీ కూడా క్రెడిబుల్. మనం చర్చించాల్సిన విషయాలు ఇవి. జగన్మోహన్ రెడ్డి లోక్సభకి వెళ్తాడా, లేకపోతే పార్లమెంట్కి వెళ్తే పార్లమెంట్లో ముఖ్య ఆయన కేంద్ర మంత్రి పదవి తెచ్చుకుంటాడా, లేకపోతే ఇంకోటి who is he? ఆయన చెప్పడానికి ఇప్పుడు టీడీపీ అధికార ప్రతినిధి గారు చెప్పినా, జనసేన అధికార ప్రతినిధి గారు చెప్పినా దానికి క్రెడిబిలిటీ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి అక్కడికి వచ్చాడు, బీజేపీతో ఆల్రెడీ మాటలు జరిగినాయి, ఆయన లోక్సభకు వచ్చేటువంటి ఒక పరిస్థితి ఉంది అని చెప్పేసి వీళ్ళు ఎవరన్నా ఎన్డీఏ కోట
ఏమో జరిగినాయేమో, జరగలేదని మీరే చెప్తారు, జరుగుతున్నాయేమో, బవుతాయేమో.
ఎన్డీఏ ఉండండి, ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళు ఎవరన్నా చెబితే దానికి ఆథెంటికేషన్ ఉంటుంది.
వస్తా సురేష్ గారు వస్తాను 2 నిమిషాలు.
ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో బీజేపీ పార్టీతో పాటు వీళ్ళు ఈ ఇరు పార్టీలు జనసేన పార్టీ, టీడీపీ పార్టీ కూడా భాగం కాబట్టి వారి మాటలు మనం క్రెడిబిలిటీగా తీసుకోవచ్చు. Who is Revanth Reddy? Revanth Reddy గారికి ఉన్నటువంటి అర్హత ఏంటి? ఈ రాష్ట్రం గురించి మాట్లాడే అర్హత. ముందు ఆయన ఏదైనా మాట్లాడాలంటే తిరుమల అందరికీ సంబంధించినది. తిరుమలలో వాటా అడగటం ఏంటండి? ఏ రకంగా అడుగుతారండి? తిరుపతిలో, హైదరాబాద్ లో వాటా మనం అడిగామా? 10 సంవత్సరాలు ముగిసిన తర్వాత మనం దాని గురించి మనం ఈ రోజు వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడింది లేదు. ఆయన తిరుపతి గురించి మాట్లాడుతున్నాడు, దాని గురించి మనం డిబేట్ పెట్టాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లోక్సభలో ఉన్నా లేకపోతే ఇక్కడ అసెంబ్లీలో ఉన్న, అసెంబ్లీకి వచ్చే లేని పరిస్థితి ఏంటి?
ఇప్పుడు వెంకటేష్ గారు
అసెంబ్లీకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారండి, అందులో మీరేం మొహాట పడాల్సిన పని ఏం లేదు. ఆయన అడిగింది ఏంటి? ఆయన ఒక లెటర్ రాశాడు, అయ్యా ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి మీకు చట్ట ప్రకారం ఎటువంటి అభ్యంతరాలు లేవు, కాన్స్టిట్యూషనల్లో ఎటువంటి అభ్యంతరము లేదు అని చెప్పేసి, కాన్స్టిట్యూషన్లో ఎటువంటి అభ్యంతరము లేదు, అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది.
యా,
ఆల్రెడీ ఢిల్లీలో ఇచ్చారు కదా, ఢిల్లీలో 3 సీట్లు ఉన్న బీజేపీ ప్రభుత్వానికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు కదా.
అంటే ఇవ్వాలి అనేమన్నా రూల్ ఉందంటారా చట్టంలో? ఎందుకంటే మీరు సుప్రీంకోర్టు అడ్వకేట్ కాబట్టి.
అడగటంలో తప్పేం లేదు కదా బ్రహ్మనాయుడు గారు.
లేదు ఇవ్వాలి. మరి అసలు 175కు 175 సాధిస్తా, ఒక్క సీటు కూడా నేను ఎవరిని గెలిచి గెలవనిచ్చే పరిస్థితి లేదు అన్న పెద్ద మనిషి ఈరోజు ప్రతిపక్ష హోదా అర్జీ యాచించే స్థాయిలో ఉన్నారు కదా.
అడగటంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎలక్షన్ ముందు బ్రహ్మనాయుడు గారు, ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ ముందు why not Pulivendula అన్న వాళ్ళు కూడా అక్కడ ఇదే ప్యానెల్లో ఉన్నారు కదా పార్టీలు. Why not Pulivendula, why not Kuppam అన్న ఆయనకి 11 సీట్లు వచ్చినాయి. Why not Pulivendula అన్న వాళ్ళకి ఏమొచ్చినాయి? పులివెందులను క్రాస్ చేశారా? కాబట్టి ఎలక్షన్కి ముందు జరిగేది వేరు, ఎలక్షన్కి తర్వాత జరిగేది వేరు. ఎలక్షన్ల తర్వాత జరిగింది ఏంటంటే ప్రతిపక్ష హోదా ఉంటే ప్రజా సమస్యల గురించి మేము బలంగా ప్రశ్నించగలుగుతాం, మాకు 40% ఓట్ షేర్ ఉంది అని చెప్పేసి అని ఆయన కోరటం జరిగింది. ఇవ్వటం ఇవ్వకపోవడం అనేది సభాపతి, ఆయన కాన్స్టిట్యూషనల్ పోస్ట్ లో ఉన్నాడు కాబట్టి ఆయన పెద్ద సింహమైనా లేకపోతే ఒంటైనా గొర్రెైనా మనమేం పెద్ద భయపడాల్సిందేం లేదు. ఆయన కాన్స్టిట్యూషనల్ పొజిషన్ లో ఉన్నాడు. ఆయన గురించి బేషరతుగా మాట్లాడాడు. బేషరతుగా ఏం చెప్పాడు? ఒక వీడియో కూడా మేము చూడటం జరిగింది. ఒక వీడియో కూడా మేము చూడటం జరిగింది.
మీ వాయిస్ మ్యూట్లో ఉంది విజయ్ కుమార్ గారు.
జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు అని చెప్పి సాక్షాత్తు స్పీకర్ గారు కూడా ఆ వీడియోలో ఉన్నాడు.
బ్రహ్మనాయుడు గారు వినిపిస్తుందా?
ఆయన ఖండించలేదు.
ఇప్పుడు
కాబట్టి ఇలాంటి ఒక పరిస్థితుల్లో మనం ఉన్నాము అని చెప్పేసి చెప్పడానికే ట్రై చేశాడు తప్ప మీరు ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా అసెంబ్లీకి రాక తప్పదు.
న్యాయవాది గారు మీరు ఒక్క నిమిషం. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారిని చూసే కదా ఆయన రానంటా ఉన్నాడు. ఆయన క్లియర్ గా స్టేట్మెంట్ ఇచ్చాడు, ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడాడు కదా ఆయన,
అసెంబ్లీలో న్యాయం జరగకపోయినట్లయితే ప్రజాక్షేత్రంలో ఉంటాడు.
ఎస్
జగన్మోహన్ రెడ్డి
ఒక ప్రెస్ మీట్ లో
వెంకటేష్ గారు,
ప్రజాక్షేత్రంలో ఉంటాడు.
మాట్లాడడం జరిగింది.
అయ్యన్న పాత్రుడు గారిని చూసి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు అంటున్నారు ఇక్కడ, అంతేనా?
ఇప్పుడు
అదేనా
అంత సీన్ ఏం లేదులేండి.
ఆయన బ్రహ్మనాయుడు
విజయ్ కుమార్ గారు?
జగన్మోహన్ రెడ్డి గారు భయపడే వ్యక్తి అయితే సోనియా గాంధీని చూసే భయపడాలి, లేకపోతే మోడీ గారిని చూసే భయపడాలి.
గారు ఒక ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కదా ఆయన, నేను అయ్యన్న పాత్రుడు ఉంటే నేను రాను అసెంబ్లీకి అని క్లియర్ గా చెప్పినటువంటి పరిస్థితి కదా.
ఇలాంటి వ్యక్తుల్ని చూసి భయపడే వ్యక్తి అయితే అసలు రాజకీయ పార్టీ పెట్టేవాడే కాదు. లేకపోతే ఎలక్షన్ లో
ఇప్పుడు
ఒక్క నిమిషం విజయ్ కుమార్ గారు.
ఓడిపోగానే ఒక్క నిమిషం అండి, ఎలక్షన్ లో ఓడిపోగానే అసలు ప్రపంచంలో అత్యంత విరుద్ధమైనటువంటి ఒక వ్యవహారం చేశారు చంద్రబాబు నాయుడు గారు.
యా,
తెలుగుదేశం పార్టీ పుట్టుకే కాంగ్రెస్ కి వ్యతిరేకం. అలాంటి కాంగ్రెస్ పార్టీతో ములాఖాత్ అయ్యి ఎలక్షన్లకు వెళ్ళినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఓడిపోగానే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయొచ్చుగా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అత్యంత బలంగా ఉంది. బీజేపీ తర్వాత ఒకానొకప్పటి పరిస్థితిలో లేదు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ నంబర్ గేమ్ లో ముందుంది. రేపొద్దున ఆగస్టు తర్వాత నవంబర్ లో ఏమైనా జరగవచ్చు అనే పరిస్థితి కేంద్ర పరిశీలక వర్గాలందరూ కూడా చెప్తున్నటువంటి ఒక పరిస్థితి. అలాంటి పార్టీతో ములాఖాత్ అవ్వచ్చుగా. జగన్మోహన్ రెడ్డి ఒంటరిగానే ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి ఒంటరిగానే వెళ్తాడు. కాబట్టి ఆయన గురించి మనం ప్రత్యేకంగా
అసెంబ్లీకి వెళ్తారా సార్? అసెంబ్లీకి వెళ్తారనుకోవచ్చా?
ఖచ్చితంగా వెళ్తారండి, మీకు అందులో డౌట్ ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్తారు. అసెంబ్లీలో ప్రజా సమస్యలను పరిష్కరించే పరిస్థితి ఆయనకి కానీ లేని పక్షంలో ఆయన ప్రజల్లో ఉంటాడు. ప్రజల్లో వచ్చి మళ్ళీ ఆయన ఏ పాదయాత్ర చేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
అంటే పాదయాత్ర చేస్తారనుకోవాలా? పాదయాత్ర అనుకోవాలా సార్?
ఈ whatever it may be, పాదయాత్ర అనుకోండి, బస్సు యాత్ర అనుకోండి, లేకపోతే హెలికాప్టర్ యాత్ర అనుకోండి, ఏదైనా అనుకోండి, ఆయన ప్రజల్లో ఉంటాడు.
రైట్
హెలికాప్టర్ ముఖ్యమంత్రిగా ఉంటప్పుడు హెలికాప్టర్ యాత్రలు చాలా చేశాడు.
right right
అది ప్రోటోకాల్ సార్, అది ప్రోటోకాల్.
ముఖ్యమంత్రిగా ఉంటప్పుడు హెలికాప్టర్ యాత్రలు చాలా మంది చేశారు. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆన్ రోడ్ వెళ్ళరు. మీరు కొంచెం ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, స్థాయికి తగ్గ మాటలు మాట్లాడాలి, స్థాయికి తగ్గ మాటలు మాట్లాడాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తారా? చంద్రబాబు నాయుడు
right right.
సరే
గారు కూడా హెలికాప్టర్ లోనే వెళ్తారు.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా ప్రోటోకాల్ అండి, సరే తప్పదు దాన్ని.
ఇప్పుడు
ప్రోటోకాల్ అది. చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి,
బ్రహ్మనాయుడు గారు
రైట్.
లేకపోతే అది కాన్స్టిట్యూషనల్ పోస్ట్ సార్.
వెంకటేష్ గారు, విజయ్ కుమార్ గారు 1 by 1 వస్తాను, కంక్లూజన్ తీసుకుంటా, 1 by 1 వస్తాను. సురేష్ గారు ఎస్ వస్తా, విజయ్
ఆ పోస్ట్ లో ఎవరున్నా హెలికాప్టర్లు వాడాల్సిందే.
అలా కాదు
కుమార్ గారు మళ్ళీ వస్తా. 1 by 1 order ప్రకారం వెళ్దాం, 1 by 1 వెళ్దాం.
బ్రహ్మనాయుడు గారు ఒక్కసారి ఇప్పుడు ఆయన వైసీపీ తరపు నుంచి ఒకళ్ళతో పట్టుకొని వచ్చినట్టుగా అనిపిస్తా ఉంది. ఆయన మాటలు, ఆయన వ్యవహారం, ఆయన మాట్లాడే తీరు వాడు గుర్తుపెట్టుకోవాలి.
గత 3 సంవత్సరాల నుంచి నేను డిబేట్లు చేస్తున్నాను, మీరు ఒకసారి చూసుకోండి వెళ్ళి.
నో 1 మినిట్, మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు, ఉండండి ఒక్క నిమిషం.
యా
మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు.
అదే చెప్తున్నాను, మీరు అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా ముందు.
ఈ రోజు ఆయన మాట్లాడుతా ఉన్నాడు, కాదు
గత 3 సంవత్సరాల నుంచి వైసీపీ తరపునే మాట్లాడుతున్నాం. ఆ ప్యానెల్లో ఉన్న అందరికీ తెలుసు వెంకటేష్ సింగలూరు అంటే ఏంటో అందరికీ తెలుసు.
ఎస్, అదే మీరు మీరు అందుకే అడిగా బ్రహ్మనాయుడు గారిని, వైసీపీ నుంచి ఎవరు రాలేదా అంటే మీరు వచ్చారన్న సంగతి నాకు తెలియదు కదా.
మీకు తెలియకపోతే ఒకసారి అడగండి.
ఓకే రైట్, మీరు వైసీపీ క్యాండిడేట్
అదే అందుకని నేనే చెప్తున్నా, మళ్ళీ అలా వీళ్ళు చెప్పాల్సిన పనే ఉంది.
లేదులేండి, ఆయన న్యూట్రల్ గానే మాట్లాడతారు. వెంకటేష్ గారు న్యూట్రల్ గానే ఆయన అభిప్రాయాలు.
ఉన్న విషయాన్ని చెప్పడానికి వీళ్ళకెందుకు సార్?